మ్యాటర్ అర్థమైంది కదా, ఖరీదైన చుట్టం వచ్చాడు, రా మార్కెట్కి వెళ్దాం. Vegetables ready, eggs ready, chicken waiting. బా ఏమిటో అనుకున్నాను కానీ వంట విషయంలో నువ్వు బాగా చేయి తిరిగిన వాడివే.
వంట పనుల్లో హెల్ప్ చేయడం మానేసి కూర్చుని కామెంట్స్ చేస్తావేంటి?
హెల్ప్ ఎందుకు చేయనయ్యా, నువ్వు ముందు వంట చేయి, రుచి చూసి చెబుతాను కరెక్ట్గా ఉందో లేదో.
సర్లే.
ఇదిగో త్వరగా తీసుకురండి అయ్యా, వండిన వంటను అక్కడ పెట్టాను. అది తీసుకురావడానికి ఇంత టైమా? కూర్చొని తినడం బాగా తెలుసు.
ఏ వంట అది చేసిందంటుందేమిటి?
తాజ్మహల్ నిర్మాణానికి రాళ్ళెత్తిన కూలీలెవ్వరు, ప్రభువెక్కిన పల్లకి కాదు అది మోసిన బోయీలెవ్వరు. వాళ్ళకే లేదు హిస్టరీ, మనకెందుకు ఆ మ్యాటర్ నువ్వు కానీ.
త్వరగా తీసుకురండి.
అలాగే కానీ తీసుకొస్తాం.
టట్టటా టట్టటా టట్టటా. ఎప్పుడు నేర్చుకున్నావమ్మా ఈ వంటలన్నీ?
అదేంటోనండి, నాకు పుట్టుకతోనే వంటొచ్చేసింది.
వండింది మనం, పొగడ్తలు దానికి.
నువ్వేం బాధపడకు, ఇలాంటి మ్యాటర్ మనకే కాదు మహానుభావులకు కూడా వచ్చింది.
ఏమ్మా వాళ్ళు తినరా?
అయ్యో, వాళ్ళకి రోజంతా ఇదే పని. పొద్దున్న 4 గంటలకు తింటారు, 8 గంటలకు తింటారు, మళ్ళీ 10 గంటలకు తింటారు. మనం ఒకసారి తినేసరికి వాళ్ళు 10 సార్లు తినుంటారు.
వట్టి తిండిపోతులు అన్నమాట.
ఊరుకుంటే వీళ్ళు మొత్తం తినేసేలా ఉన్నారు, మనం కొంచెం కంగారు పడాలి. రా,
తిండిపోతులు.
అబే ఇంకా మీ ఎంగిలి పడలేదండి.
నమ్మండి అతని మాట, ఒట్టు మీతోడు. అయినా మీ కంపెనీ ఇవ్వాలి కదా.
నువ్వు నాకు కంపెనీయా?
అవును సార్.
No. How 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 how
అలాగే లేచిపోయింది కదా.
పోనీ నేనివ్వనా sir?
how how
Phone phone. Hello,
నేను దుగ్గిరాల కేశవరావుని.
ఎవరు కావాలి సార్?
పిచ్చయ్య ఉన్నాడా?
ఉన్నారు సార్. దీప్చా phone.
first clean it and give it.
అలాగే, ఓకే.
ఎవరు?
How పిచ్చి here.
Pichaiah, నేను కేశవరావుని.
కేశవరావు నువ్వా? మనం కలిసి చాలా కాలం అయింది. పిల్లలంతా బాగున్నారా?
ఏం బాగుండంలే, అమ్మాయి నెల రోజుల క్రితమే అమెరికా నుంచి వచ్చింది. కానీ ఒక చిన్న ప్రాబ్లం వచ్చింది.
ఏమిటో ప్రాబ్లం?
అమ్మాయిని ఎవరో కిడ్నాప్ చేశారు.
అమ్మాయిని కిడ్నాప్ చేశారా? What happen? What happen?
Kidnap అంటే మర్దంత భయపడిపోతాడండి. కిడ్నాప్. మీరు మాట్లాడండి, మీరు మాట్లాడండి.
అమ్మాయిని గుర్తుపడడం ఎలాగా?
రేపు ప్రొద్దున్నే మా సెక్రటరీని పంపిస్తున్నాను. అమ్మాయి ఫోటో తీసుకొచ్చి నీకు ఇస్తాడు.
ఓఎస్, ఇప్పుడు నేను ఏం చెయ్యాలి?
ఫోన్ పెట్టేయాలి. మీరు ఆలోచించండి సార్. ఏదో పంపించడం అంటారేమిటి?
కిడ్నాప్ చేయబడ్డ అమ్మాయి ఫోటో రేపు ఉదయం పంపిస్తానంటున్నాడు. అది రాగానే ఒక పథకం వేస్తాను. ఆ అమ్మాయిని మీరే పట్టుకోవాలి.
ఓకే, పొద్దున్నే ఫోటో వస్తుంది.